ప్రవర్తించిన డాక్టర్ చేగొండ శ్రీనివాసుపై చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు చేయడం జరిగినది. పలుమార్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే వారు డిప్యుటేషన్ రద్దు చేస్తున్నామని చెప్పి నాకు లెటర్ పంపించడం జరిగినది. డిప్యుటేషన్ రద్దే కాదు, తన మెడికల్ లైసెన్సు రెండు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో రద్దు చేయాలని చెప్పి సీఎం గారికి వినతి పత్రం ఇవ్వగా వెంటనే స్పందించిన సీఎం చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు జిల్లా కలెక్టర్ గారికి లెటర్ పంపించి డాక్టర్ చేగొండ శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ ఉత్తర్వులు జారీ చేయడం జరిగినది. ఈ రోజున జిల్లా కలెక్టర్ గారు నాకు ఒక లెటర్ పంపించడం జరిగినది. పదిహేను రోజుల లోపులో డాక్టర్ చేగొండ శ్రీనివాస్పై చర్యలు తీసుకుంటామని చెప్పి వారు పంపిన లెటర్లో ఉంది. తను ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తూ ఇక్కడ హాజరేసుకొని వచ్చి జమ్మికుంటలో ఉన్న వరుణ్ సాయి ఆసుపత్రి తన సొంత ఆసుపత్రిలో వైద్యం చేస్తున్నాడు. అక్కడ గంటల తరబడి వెయిట్ చేసి ఎవరిని అడిగినా కానీ సార్ ఎటు పోయిండో మాకు తెలియదు అని చెప్పిన సందర్భంలో పై అధికారులకు ఫిర్యాదు చేస్తే వచ్చి వచ్చి రాగానే నాపై దురుసుగా ప్రవర్తించి తన నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఒక గవర్నమెంట్ డాక్టర్గా మీరు డ్యూటీ సక్రమంగా చేయక ఈ రకంగా మాట్లాడడం ఏందని చెప్పి అంటే నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని చెప్పి తను అనడం జరిగినది. సరే, నా దిక్కున్న చోటనే చెప్పుకుంటాలే అని చెప్పి నేను పై అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగినది. నేను ఇచ్చిన లెటర్పై స్పందించిన తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి, శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీ చేసే డాక్టర్లు సక్రమంగా వారి పని వారు చేస్తే రోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇకనైనా గవర్నమెంట్ డాక్టర్లారా మీ తీరు మార్చుకోండి. ప్రైవేటు ఆసుపత్రులు పెట్టుకొని జలగల రక్తం పీల్చుడు కాదు, కొంత తీరు మార్చుకొని పేద ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు రాము, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు.